vijayanagaram జిల్లాలో బొబ్బిలి మండలంలో ఓ విచిత్ర ఘటన చోటు చేసుకుంది. మండల పరిధిలోని ఓ స్థానిక ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు చదువులో వెనకబడుతున్నారని ఓ టీచర్ ఆవేదనకు గురయ్యాడు. కానీ వారు వారి తల్లిదండ్రుల నుంచి ఆయనకు ఆశించిన సహకారం అందలేదు. దీంతో అన్ని ప్రయత్నాలు చేసి విఫలమైన సదరు హెడ్మాస్టర్ తనకు తానే శిక్ష విధించుకున్నారు. ఆ హెడ్మాస్టర్ పేరు చింతారమణ. విద్యార్థులను వారి తల్లిదండ్రులు కంట్రోల్ చేయట్లేదని vijayanagaram జిల్లా బొబ్బిలిలోని పెంటా జెడ్పీ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు చింతారమణ గుంజీలు తీసి వారికి దండం పెట్టారు. జిల్లాలోని బొబ్బిలి మండలం పెంట గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకి చెందిన విద్యార్థులు చదువులో వెనకబడ్డారని హెడ్మాస్టర్ రమణ ఆవేదన వ్యక్తం చేశారు. ఇవాళ పాఠశాల ప్రాంగణంలో విద్యార్థులను హాజరుపరిచి వారి ఎదురుగా ఉన్న స్టేజ్ పై నుండి మాట్లాడారు. మీరంతా చదువులో వెనకబడ్డారని, మేము మిమ్మల్ని కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము, మీ దగ్గర చేతకాని వారిలాగా చేతులు కట్టుకొని ఉండాల్సిన పరిస్థితి వచ్చిందంటూ రమణ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం విద్యార్థుల ముందు సాష్టాంగ నమస్కారం చేశారు. అంతటితో ఆగకుండా గుంజీలు కూడా తీయడం మొదలుపెట్టారు. హెడ్మాస్టర్ చర్యతో మొదట అవాక్కైన విద్యార్థులు వద్దు సార్, గుంజీలు తీయవద్దు అంటూ వేడుకున్నారు. అయినా ఆయన మాత్రం ఆగలేదు. అయితే ఇలా హెడ్మాస్టర్ విద్యార్థుల చదువులపై ఇంత పట్టుబడడానికి కారణం విద్యాశాఖ 100% ఫలితాలు సాధించాలంటూ పెంచుతున్న ఒత్తిడే అన్న విమర్శలు వచ్చాయి. దీంతో మంత్రి nara lokesh దీనిపై స్పందించారు. vijayanagaram జిల్లా బొబ్బిలి మండలం Penta ZP high school head master Chintaramana గారు పిల్లల విద్యా పురోగతి అంతంత మాత్రంగా ఉందని లేదని విద్యార్థులను దండించకుండా గుంజీలు తీసిన వీడియో సోషల్ మీడియా ద్వారా తన దృష్టికి వచ్చిందన్నారు.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను. లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి ఎందుకు గుంజలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే పనిష్మెంట్ వేసుకుంటాను. తీసుకోండి, చెప్పండి. ఏ అక్కర్లే.
మరి మీరు ఎవరు సార్? లేదు.
ప్రియమైన తల్లిదండ్రులారా, మాకు చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం. మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీరు స్కూల్కి పంపించడం వృధా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మా ఇంట్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాలకు పంపించొద్దు. ఇది నా యొక్క విజ్ఞప్తి. ఓకే.